Welcome to Prajaa T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికి నమస్కారం. ఈరోజు ఆ, గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన గ్రామ సచివాలయంలో ఆ, విధులు నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆ, సచివాలయ ఉద్యోగికి సంబంధించిన సమస్యల గురించి ఎంపీడీఓ సార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయం గురించి మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ప్రతి డిపార్ట్మెంట్లో, అలాగే మండల పరిధిలో ఉన్నటువంటి ప్రతి అధికారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్లో మాకు సంబంధించినటువంటి సమస్యల గురించి ప్రత్యేకంగా ఒక్కొక్క సచివాలయం ఎంప్లాయీకి సంబంధించినటువంటి ఇంతకుముందు వాలంటీర్ వ్యవస్థకు ఏవైతే ఆ, పనులు అప్పగించారో అలాంటి పనులన్నీ కూడా ఈ సచివాలయానికి ఎవరైతే ఉద్యోగస్తులుగా ఉన్నామో మేమంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళందరూ కూడా అలకేట్ చేయడం జరిగింది. దీనివల్ల మేము మా సొంత డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులు చేసుకోలేకపోతున్నాము, సర్వీస్ సర్వీస్ కూడా చేసుకోలేకపోతున్నాము. దీనివల్ల హోమ్ డిపార్ట్మెంట్తో ఉన్నటువంటి ఆ, వర్క్ని మేము సద్వినియోగంగా వాళ్ళకి అంద ఆ, అందజేయలేకపోతున్నాము. మా హోమ్ డిమా డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ని మేము చేయకోకుండా రిమైనింగ్ డిపార్ట్మెంట్ వర్క్కి సంబంధించినట్టు కూడా మేమే చేయాల్సి వస్తుంది. ఈ వర్క్కి సంబంధించి ఇంతకుముందు వాలంటీర్స్ ఉండి వాళ్ళు ఆ ఈ పనులన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు మాకు ఇంటింటి తిరిగి చేసే సర్వీస్ సర్వీస్ కానీ ఈ సర్వీసెస్ అన్ని మాకు అప్పచెప్పడం వల్ల మాకు ఈ వర్క్ బర్డెన్ అనేది పడుతుంది. దీనివల్ల ఈరోజు రాష్ట్రం వ్యాప్తంగా ప్రతి ఒక్క ఆ, గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీ ముందుకు వచ్చి వాళ్ళ సమస్యలు వివరించడం జరిగింది. అలాగే ఇక్కడ ఇదొక సమస్య కాదు, నోషనల్ ఇంక్రిమెంట్ సంబంధించిన సమస్యలు, అలాగే మాకు స్పెసిఫిక్గా సపరేట్ జాబ్ చార్ట్కి సంబంధించిన సమస్యల గురించి కూడా మా మండల పరిధిలో ఉన్నటువంటి మండల పరిషత్ డెవలప్మెంట్ అధికారి గారికి తెలియచేసి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు.
ఆ, సచివాలయం సర్వే ఒకటే కాదు, మా డిపార్ట్మెంట్ సర్వే కూడా చాలా ఉంటుంది సార్. దాంతోపాటు ఇది కూడా మాకు ఎక్కువ బర్డన్ అవుతుంది. మాకు వచ్చేసి బుధవారం, శనివారం వ్యాక్సిన్ ఉంటుంది. సెకండ్ సాటర్డే కూడా సచివాలయం హాలిడే ఉన్నా మాకైతే ఉండదు. ఆ వ్యాక్సినేషన్తో పాటు మళ్ళీ మాకు ఇ- ఇతర సర్వే అంటే ఎన్సిడి సర్వే ఉంది. మా ఏఎన్ఎం యాప్లోనే నలభై ఒక్క యాప్లు ఉన్నాయి. ఒక్క దాంట్లో నలభై ఒక్క సర్వేలు చేయాలి మేము డైలీ. దాంతోపాటు ఇది చేయాలని అంటే ఇంకా ఎంత ఇది వర్క్ ప్రెజర్ అయిందంటే మాకు అంత వర్క్ ప్రెజర్ అయింది. దానివల్ల మాకైతే మెంటల్గా, ఫిజికల్గా చాలా వీక్ అయిపోతున్నాము. మేమే అందరికీ చూడాల్సింది, బీపీ, షుగర్ మాకే అటాక్ అవుతుంది. ఇంకా మేము ఇంకా దీంతో పాటు ఆ సర్వే అయితే చాలా కష్టంగా ఉంది సార్ మాకు. ఇంకా మేము పి పిహెచ్కి వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడ పర్మిషన్ అడగాల, అక్కడికి వెళ్ళి వర్క్ చేయాలా. మళ్ళీ అక్కడ మార్నింగ్ నైన్ టు ఫోర్ ఉంటుంది టైమింగ్, మాకు ఇక్కడ టెన్ టు ఫైవ్ టైమింగ్. అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ తంబేయాలి. చాలా వర్క్ ప్రెషర్ ఉంది సార్ మాకైతే.